హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi vlogs. ఈరోజు నేను ఒక మంచి హెల్దీ స్నాక్ చూపిస్తా అండి. ఇది మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నాము అని అంటే ఒక 1 వీక్ 10 డేస్ వరకు మనకు చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, పాడవ్వవు. మనం పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళకి ఈవినింగ్ Snacks కింద మనం ఇవ్వచ్చు, లేదు అంటే లంచ్ బాక్స్లో కూడా స్నాక్స్గా మనం పెట్టవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. దీనికి మనము ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లో రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అని బయట దొరుకుతాయండి. అది లేదు అనుకుంటే గనక ఎండుమిర్చిని మిక్సీ పట్టేయండి. ఒక్కసారి మిక్సీ పడితే ఏంటంటే కచ్చపచ్చగా మిక్సీ పడితే అలా వస్తాయి, అవి వేసేయండి. వేసి దాంట్లో మనం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అంటే మనం కారం వేయం కాబట్టి ఆ రెడ్ చిల్లీ ఫ్లేక్సే కారము, పిల్లలు కొంచెం కమ్మగా తింటారు కాబట్టి మనం ఎక్కువ కారం యూజ్ చేయకుండానే ఉంటేనే బెటరు. తర్వాత కొంచెం పసుపు, తర్వాత దీంట్లో మనం నువ్వులు యాడ్ చేయాలనుకుంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే మీ ఇష్టం, మీ టేస్ట్ని బట్టి. తర్వాత ఓమ ఉంటుంది కదా, దాన్ని ఒకసారి అరచేతిలో వేసి క్రష్ చేసి ఓమ కూడా వేయండి. దీంట్లోకి మనం బటర్ కానీ నెయ్యి కానీ ఈ రెండిట్లలో ఏది మీకు అవైలబుల్గా ఉంటే అది వాడుకోండి. ఎందుకంటే మంచిగా క్రిస్పీ క్రిస్పీగా గుల్ల గుల్లలాగా వస్తాయండి మనం చేసినప్పుడు ఇవి. దానికి మీరు ఆ బటర్ ఉంటే బటర్ వేడి చేసి వేయండి, లేదంటే నెయ్యి అయినా సరే వేడి చేసుకొని ఒకసారి వేసేసి మొత్తము పిండిని అంతా ఆ బటర్ నెయ్యిలో కలిపే వరకు మొత్తము కలిపి మనం ఇట్లా చేతితో అరచేతితో ముద్ద చుడితే ముద్ద వచ్చే వరకు కలపండి. మొత్తం మిక్సీ చేసి అప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటామో అలా అంతకంటే కొంచెం బెటర్, కొంచెం స్మూత్గా కలిపి పక్కన పెట్టండి. ఒక 10 నిమిషాలు లేదా ఒక 15 మినిట్స్ మనకు అది నానే వరకు పక్కన పెట్టండి, ఒక మూత పెట్టేసి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో ఒక 3 స్పూన్ల గోధుమ పిండి తీసుకొని దాంట్లో సేమ్ బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా అందులో వేసి మనకు అది కొంచెం నేను వీడియోలో చూపిస్తున్నట్టు అలా చేసి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఇది మనము చపాతీ మీద కోటింగ్ లాగా వేస్తామన్నట్టు. తర్వాత మనం పక్కన పెట్టుకున్న గోధుమ పిండిని తీసుకొని మనం చిన్న చిన్న ముద్దలుగా, అంటే చపాతీ సైజ్ ముద్దలాగా అయ్యే వరకు మీరు చేసి చపాతీ రుద్దేసుకోండి. నేను ఇందులో 2 టైప్స్ చూపిస్తా. ఇది ఫస్ట్ ఎలా అంటే ఇలా మనం ఒక చపాతీ చేసేసి దాని మీద మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉంది కదా గోధుమ పిండిది, దాన్ని పేస్ట్ను వేసి తర్వాత దాని మీద నుండి కొంచెం గోధుమ పిండి చల్లి అలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ప్రాసెస్ని ఫాలో అవ్వండి. అలా మళ్ళీ కొంచెం పేస్ట్ని పూసి తర్వాత మళ్ళీ కొంచెం పిండి చేసి మొత్తం చపాతీ అయ్యే వరకు చేయాలండి. అలా ఫోల్డ్ చేసి చపాతీ చేయాలి. చపాతీ చేసి అప్పుడు మీకు నచ్చిన లాగా మనం షేప్స్ కట్ చేసుకోవచ్చు అన్నట్టు. అది మీకు నచ్చిన ట్రయాంగిల్ అయితే ట్రయాంగిల్, మీకు నచ్చినట్టుగా మీరు షేప్స్ కట్ చేసుకోవచ్చు. కొంచెం ఇది మనము మరీ పల్చగా చేసుకోవద్దు, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి. అందుకని చెప్పి కొంచెం మందంగా చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మంచిగా క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి, పొరలు పొరల్లాగా. ఎందుకంటే మనం కోటింగ్ లాగా వేసాం కదా, పిండి ఉన్ను మనం మళ్ళీ పొడి పిండి వేసి కోటింగ్ లాగా వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో కట్ చేసేసి పక్కన పెట్టుకోవచ్చు. ఇంకో మెథడ్ ఏంటంటే మనం చపాతీలు ఒక 3 లేదా 4 చపాతీలు చేసేసుకోండి. ఫస్ట్ 3 లేదా 4 చపాతీలు చేసుకొని వాటిని ఒకదాని మీద ఒక చపాతీ వేసేయండి. అంటే ఎలా, ఫస్ట్ ఒక చపాతీ వేసి దాని మీద మనం ముందు చేసి పెట్టుకున్న పిండి పేస్ట్ ఉంటుంది కదా, అది రాసి తర్వాత మళ్ళీ పొడిపిండి జల్లి మళ్ళీ ఇంకో చపాతీ వేసి మళ్ళీ కొంచెం పొడిపిండి చల్లుకుంటూ అలా 5 చపాతీలు అయితే 5, అంటే మీరు మీ ఇష్టం, అంటే ఒక 3 చపాతీలు అయినా వేయొచ్చు, 4 అయినా, అలా 5 చపాతీలు. నేనైతే 5 చపాతీలు చేసుకున్నా, ఎందుకంటే అవి కొంచెం ఇట్లా సమోసా మోడల్ లాగా ఇట్లా విచ్చుకొని బాగా వస్తాయండి. అలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు అలా ఒక్కొక్క చపాతీ వేసేసుకుంటూ మళ్ళీ పేస్ట్ రాసుకుంటూ పౌడర్ వేసుకుంటూ చేసి మీకు మీ కిచెన్లో ఫ్లోర్ కనుక బాగుంటే మీరు ఫ్లోర్ మీదనే చేసేయండి. ఎంత వీలైతే అంత పలచగా మనం చేసుకోవచ్చు ఇవి. లేదు అని అనుకుంటే కనుక చపాతీ కొంచెం చిన్నగా చేసుకొని మనం చపాతీ పీట మీదనే చేసేసుకోండి. అలా చేసి పొడిపిండి చల్లుకుంటూ మనం చపాతీలు అన్నీ వేసేసి అప్పుడు చపాతీ కోలతో మొత్తం చపాతీని పెద్దగా చేసేయండి. పెద్దగా చేసి దీన్ని కూడా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. మీరు ట్రయాంగిల్ అంటే ట్రయాంగిల్ షేప్లో, లేదు అని అంటే ఏ షేప్ మీకు నచ్చిన షేప్లో పొడుగు అయినా సరే అలా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే నాకు ఫ్లోర్ చిన్నగా ఉంటుంది కాబట్టి నేను అందుకే పీట మీదనే చేస్తున్నా. మీరు ఫ్లోర్ మీకు పెద్దగా ఉంది మేము చేసుకోవచ్చు అని అంటే కనుక మీరు ఎంత వీలైతే అంత పల్చగా చేయండి, అంత మంచిగా ఆయిల్లో అవి ఫ్రై అవుతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. అప్పుడు అవి చేసేసిన తర్వాత సైడ్స్ ఒకసారి కట్ చేయండి. మనకు షేప్ కరెక్ట్గా రావాలంటే ఏంటంటే చపాతీ చేసిన తర్వాత చాక్తో మీరు చుట్టూ షేప్స్ కట్ చేసి అప్పుడు ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు అలా పొడుగు, నేనైతే పొడుగు కట్ చేసుకున్నా. మీకు నచ్చిన విధంగా మీరు కట్ చేసుకోండి. మీకు ఏ షేప్ ఇష్టం ఉంటే ఆ షేప్, మీ పిల్లలకి ఏ షేప్ నచ్చితే ఆ షేప్ కట్ చేసుకొని అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ బాగా హీట్ చేయండి.
బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టండి. ఆయిల్ని సిమ్లో పెట్టి అప్పుడు కొంచెం ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండదు, బాగా చల్లగా ఉండదు, తక్కువ హీట్ మీద ఉండాలి. అప్పుడు మనం చేసి పెట్టుకున్న ఇవన్నీ వేసేసి ఫ్రై చేయాలి. ఎక్కువ హై ఫ్లేమ్ మీద మనం కనుక ఆయిల్ హీట్ చేసి వేస్తే ఏమైందంటే పైన మాడతాయండి, లోపల అది గట్టిగా అంటే పచ్చితనం అనేది అలానే ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే లోపలి వరకు మంచిగా ఆయిల్ పోయి మంచి క్రిస్పీగా మంచిగా క్రంచీ క్రంచీగా తయారవుతాయి. చూడండి ఎంత బాగుంటాయి తెలుసా అండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఆ బయట దొరికే ఆ పిచ్చి పిచ్చి Snacks తీసుకొచ్చి పిల్లలకు పెట్టే కంటే మనం ఇంట్లో ఇంత ఈజీగా మనం Snacks చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel Thanvi vlogs. నేను ఇంకా కొంచెం బెటర్ ఇంప్రూవ్మెంట్ చేసుకొని మంచి వీడియోలు ఇస్తానని చెప్పి నేను అనుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే Plz subscribe my channel. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఈ Snacks ఖచ్చితంగా అందరికీ నచ్చుతాయండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చినాయి అన్నది మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. Please subscribe my channel.